ప్రేక్షకులకు నమస్కారం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. మనకు విశ్వావసునామ సంవత్సరంలో రాహువు కేతువు రెండు గ్రహాలు కూడా ఈ మే పద్దెనిమిదవ తేదీ నుండి గ్రహ సంచారం అనేది జరుగుతూ ఉంది. ఒక్కొక్క రాశిలో రాహు కేతువుల యొక్క సంచారం జరిగినప్పుడు మరి ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి శ్రద్ధ తీసుకోవాలనే విషయాన్ని మనం ఇప్పుడు చూద్దాం. గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో మే పద్దెనిమిదవ తేదీ నుండి సంచారం చేస్తున్నటువంటి రాహుకేతువుల గురించి, మీనరాశిలో ఈ రాహుకేతువుల యొక్క సంచారం ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. Meena Rasi జాతకులకు రాహువు పన్నెండవ స్థానంలో, కేతువు ఆరవ స్థానంలో సంచరిస్తూ ఉంటాడు. మరి కేతువు యొక్క స్థానం చాలా వైభవంగా ఉంది. రాహువు యొక్క స్థానం మాత్రం చాలా విషమంగా కనబడుతూ ఉంది. ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి, ఖర్చులు అధికమవుతూ ఉంటాయి. ముఖ్యంగా మీ సంతానం మీరు చెప్పినటువంటి మాట వినకపోవడం అనేది ప్రత్యేకంగా కనబడుతూ ఉంటుంది. ఆదాయం తక్కువ అవుతూ ఉంటుంది, ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. తర్వాత మీ భార్య యొక్క ఆరోగ్య సమస్య కూడా మీకు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా లైంగికమైనటువంటి జీవితం సమస్యాత్మకంగా మారే అవకాశాలు, మానసిక పరమైనటువంటి ఒత్తిళ్లతో బాధపడుతూ ఉంటారు. నిద్రలేని సమస్యలు మిమ్మలను అనారోగ్యానికి గురి చేస్తూ ఉంటాయి. ముఖ్యంగా భూమి, ఇంట్లో ఉన్నటువంటి ఆస్తులు కొన్ని కోల్పోయే అవసరం వచ్చేటట్టుంది. తర్వాత గుర్తింపు లేనటువంటి వ్యాధులతో బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా చర్మ సంబంధమైనటువంటి వ్యాధులు ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. తర్వాత నిర్దేశించినటువంటి పనులు అనుకున్న సమయానికి కాకపోవడం ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కాబట్టి మీరు రాహువుకు సంబంధించినటువంటి జపతపాదులు, హోమ కార్యక్రమాలు తప్పకుండా చేసుకోవాలి.
మరి కేతువు యొక్క స్థానాన్ని గమనించినప్పుడు చాలా వైభవంగా ఉంటాడు కేతువు ఆరవ స్థానంలో. ఇక్కడ అనేక మార్గాలలో మీకు మరి కేతువు స్థానాన్ని గమనిస్తే ఆర్థికపరమైనటువంటి లాభాన్ని చేసే విధంగా ఉన్నాడు. శత్రువులపైన విజయాన్ని సాధిస్తూ ఉంటారు. మేనమామల యొక్క ఆరోగ్య పరిస్థితి కొంతవరకు భయంకరంగా ఉన్నా కూడా మళ్ళా బాగా అయిపోతూ ఉంటుంది. తర్వాత ఎవరైతే పాండిత్యం ప్రవచకులు, ఆధ్యాత్మికలు ఆధ్యాత్మిక ప్రవచకులు ఎవరైతే ఉంటారో, తర్వాత వేద విద్యను అభ్యసించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్లకు చక్కని సమయం అని చెప్పవచ్చు. తర్వాత కొంత సమాజంలో మీ పైన అభిప్రాయ భేదాలు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి సమాజానికి సమాజానికి వెళ్ళి మాట్లాడేటప్పుడు, పది మందిలో కలిసి మాట్లాడేటప్పుడు మాట దురుసుతనం అనేది తగ్గించుకోవాలి ప్రత్యేకంగా. మరి ముఖ్యంగా మీకు ఈ సంవత్సరం మొత్తం మీనరాశులకి గమనించినప్పుడు షడ్గ్రహ కూటమి కూడా మీనరాశిలో ఏర్పడ్డా కూడా వీరికి కేతుగ్రహం మాత్రమే చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి Meena Rasi జాతకులు వాళ్ళలో ఉన్నటువంటి జ్ఞానం ద్వారా ప్రతి సమస్యను ఎదుర్కొని ముందుకు పోతారు. అయితే Meena Rasi జాతకులు ఒక్కొక్క సూచన ఏమిటంటే, ముఖ్యంగా మీరు ప్రతిరోజు కూడా లయకారుడైనటువంటి శివుని యొక్క అభిషేకం చేసుకోవడం మీకు ఉత్తమమైనటువంటి మార్గంగా చెప్పబడుతూ ఉంది. ఓం తత్సత్. మనకున్నటువంటి ద్వాదశ రాశుల వారికి రాహుకు కేతుకు సంబంధించినటువంటి దోష నివారణకు అందరూ కూడా ఒక సామూహిక సామూహికమైనటువంటి పరిష్కారం చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ శ్లోకాన్ని ప్రతిరోజు కూడా చదువుకోవాలి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం అనే శ్లోకాన్ని అందరూ కూడా చదువుకోవడంతో పాటు ఈ ఇరవై రెండో తేదీన వస్తున్నటువంటి వైశాఖ బహుళ దశమి హనుమత్ జయంతి వస్తూ ఉంది. ఎవరికైతే రాహుకేతు గ్రహాలు చక్కగా లేవో, పన్నెండు రాశులలో ఒకరికి రాహు బాగా ఉంటే ఒకరికి కేతువు బాగా లేడు. కాబట్టి పన్నెండు రాశులకు సంబంధించినటువంటి అందరూ కూడా ఇరవై రెండవ తేదీ తప్పకుండా ఆంజనేయ స్వామి వారి యొక్క పూజాది కార్యక్రమాలు, ఆకు పూజ కావచ్చు, లేదా చందనము పూయడం కావచ్చు, వడల పేర్లు వేయడం కావచ్చు, లేదా ఐదు అరటిపండ్లు నైవేద్యం సమర్పించడం తప్పకుండా చేయాలి. తర్వాత ప్రస్తుతం ఉన్నటువంటి మన దేశ పరిస్థితుల దృష్ట్యా కూడా రాహు కేతువులతోటే కాలసర్పదోషం ఏర్పడి మనకు భయంకరమైనటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇంకొక సులభమైనటువంటి మార్గం ఏమిటంటే మనకు ఈ పద్నాలుగో తేదీ రాత్రి పది గంటల ముప్పై రెండు నిమిషాలకు వృషభ రాశి నుండి గురుగ్రహం మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నటువంటి సమయంలో సరస్వతీ నదికి పుష్కరాలు వస్తూ ఉన్నాయి. మరి సరస్వతీ నది మనకు ఎక్కడో లేదు, త్రివేణి సంగమం అయినటువంటి ప్రయాగలో కుంభమేళ జరిగిన దిక్కుంది. మరి మనకు కాళేశ్వర క్షేత్రములో సరస్వతీ నది అంతర్వాహినిగా ప్రవహిస్తున్నది కాబట్టి పదిహేనవ తేదీ ప్రారంభమైనటువంటి యొక్క పుష్కరాలు ఇరవై ఆరవ తేదీ దాకా ఉంటూ ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా పుష్కర స్నానం చెయ్యండి. తర్వాత అక్కడ ఉన్నటువంటి కాళేశ్వర ముక్తేశ్వర స్వామి వారి యొక్క దర్శనం చేసుకోండి. తల్లిదండ్రులు లేనటువంటి వారు పితృతర్పణాలు శ్రాద్ధాది కార్యక్రమాలు కూడా చేసుకుంటే ఈ రాహుకేతువుల యొక్క పరిష్కారం అనేది జరుగుతూ ఉంటుంది. రాహుకేతువులు ముఖ్యంగా రాహుకేతువులు ఏమిటంటే ఛాయాగ్రహాలుగా చెప్పినా కూడా గ్రహణం ఏ విధంగా అయితే పీడిస్తూ ఉంటూ ఉంటుందో వీళ్ళు ఆ విధంగా పీడిస్తూ ఉంటారు. కాబట్టి మరి తప్పకుండా ఇప్పుడు మేము చెప్పినటువంటి రెండు పరిష్కారాలు మరి ఏదైతే ఉందో సరస్వతి పుష్కర స్నానం లేదా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన తప్పకుండా మీరు చేసుకుంటే రాహుకేతులు చాలా అనుకూలంగా ఉంటారు. ఈ విశ్వావసునామ సంవత్సరం మీరందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఓం తత్సత్.